హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ఫ్యామిలీ వీక్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ ఈ వీకెండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో ప్రతి కంటెస్టెంట్ నా కోసం ఎవరు వస్తారో, సో ఆర్టిస్టులు వస్తారా, లేదంటే సెలబ్రిటీస్ వస్తారా, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారా, లేదంటే రిలేటివ్స్ వస్తారా అని ప్రతి ఒక్కరూ అంచనాలు వేసుకుంటూనే ఉంటారు. ఇక వీళ్ళు రావడమే కాదండి, టాప్ 5ని వీళ్ళు పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరికి అదొక టెన్షన్ అయితే మొదలవుతుంది. అయ్యో నా పేరు ఎందుకు పెట్టలేదు, అయ్యో నీ పేరే పెట్టారా, ఇలాంటి డిస్కషన్స్ కూడా చాలా జరుగుతాయి. ఆటని మార్చే వాళ్ళు ఉంటారు, అలాగే మార్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇక భరణి గారి కోసం అయితే Nagbabu గారు రావడం అనేది నిజంగా సూపర్ అంటే సూపర్గా అనిపించింది. ఇక భరణి గారు అయితే నిజంగా చేతులు రెండు దండం పెట్టేసి, సార్ నిజంగా నా యొక్క జీవితం ధన్యమైపోయిందనే చెప్పాలి సార్, మా అమ్మగారిని Nagbabu గారిని ఇద్దరిని స్టేజ్ మీద చూడడం సూపర్గా అనిపించింది అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక Nagbabu గారు కూడా భరణి గారి గురించి, నేను భరణిని కలిసినప్పుడు తనలో ఉన్న అగ్రెసివ్నెస్ అనేది ఇక్కడ నాకు కనిపించట్లేదు, కంప్లీట్ కామ్గా ఉన్నాడు, ఇదైతే నాకు అస్సలు నచ్చలేదని చెప్పాడు. ఇది మాత్రం సూపర్గా అనిపించింది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని భరణి గారు ఇక బాగా ఆడితే నిజంగా టాప్ 5లో ఉంటారు. ఇక నెక్స్ట్ కళ్యాణ్ వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదర్ అయితే వచ్చేసారు స్టేజ్ మీదకి. నిజంగా కళ్యాణ్ వాళ్ళ నాన్నని చూసిన ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి కూడా అనిపిస్తుంది, కళ్యాణ్ లాంటి కొడుకు నాకు కూడా ఉండుంటే ఎంత బాగుంటుంది, నేను కూడా ఆ స్టేజ్ మీదకి వెళ్ళగలను కదా అని అనిపించుంటుంది. ఇక ఆయన చెప్పిన మాట అయితే సూపర్ హైలైట్ అనిపించింది. నేను ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండేవాడిని సార్, తన వల్ల నేను ఈ స్టేజ్ మీదకి వచ్చానని చెప్పగానే ప్రతి ఒక్కరూ ఎమోషనల్ అయిపోతారండి. సూపర్ వర్డ్స్ అన్నమాట.